అందరికీ శుభోదయం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీతను రచించిన వేదవ్యాసుల వారికి నమస్కరిస్తూ, ఈ గొప్ప జ్ఞానాన్ని మనకు అందించిన ఎంతో మంది గురువులకి, బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి ధన్యవాదాలు మరియు నమస్కారాలు. ఈ పారాయణం జరుపుకుంటున్నందుకు సహకరిస్తున్న సృష్టికి, ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు సెషన్ని స్టార్ట్ చేసుకున్నాము. భగవద్గీత 11వ అధ్యాయం విశ్వరూప సందర్శన యోగంలో మనము నిన్న 51 శ్లోకం వరకు చెప్పుకున్నాము. అర్జునుడు విశ్వరూపాన్ని సందర్శించిన తర్వాత తన మనస్థితి గురించి వివరించి తిరిగి సౌమ్య రూపంని కోరినప్పుడు ఆ విధంగానే భగవంతుడు ఆ సౌమ్య రూపంని లోకి వచ్చాక అర్జునుడు మనసు కుదుట పడింది అనే విషయం మనము తెలుసుకున్నాం. దాని తర్వాత ఈరోజు మనకి 52 నుండి 55 శ్లోకాలు మనం చెప్పుకుందాము. ముందుగా విశ్వరూప సందర్శన యోగంలో శ్రీ భగవానువాచాలో 52వ శ్లోకము. శ్రీ భగవానువాచ సుదుర్దర్శమిదం రూపం దృష్టవానసి యన్మమ దేవా అప్యస్య రూపస్య నిత్యం దర్శనకాంక్షిణః. సుదుర్దర్శమిదం రూపం దృష్టవానసి యన్మమ దేవా అప్యస్య రూపస్య నిత్యం దర్శనకాంక్షిణః. మమ యత్ దృష్టవాన్ అసి, నా యొక్క ఏ రూపమునైతే నువ్వు చూసి ఉన్నావో, ఇదం రూపం, ఈ యొక్క విశ్వరూపము, సుదుర్దర్శం, చూడడానికి అత్యంత దుర్లభమైన అంటే అత్యంత కష్టమైనది. దేవా అపి, దేవతలు కూడా, నిత్యం అస్య రూపస్య, ఎప్పుడూ కూడా ఆ విశ్వరూపం చూడడానికి కోసం, దర్శన కాంక్షిణః, ఆ విశ్వరూపం చూడడానికి కోసమే ఎప్పుడూ ఆశించారు అనేది చెప్తున్నారనమాట. సో ఇక్కడ ఈ శ్లోకంలో మనకు ఆ శ్రీకృష్ణ పరమాత్మ ముందుగా ఆ అర్జునుడికి ఆ ఓదార్పునిచ్చి భయము ఏదైతే ఆ మనస్సుని మళ్ళీ శాంతపరచడానికి సౌమ్య రూపంని వహించిన తర్వాత నువ్వు ఏదైతే విశ్వరూపం చూసావో అది చూడడానికి అత్యంత కష్టమైంది. ఎంతో మంది దేవతలు కూడా ఆ రూపాన్ని చూడడం కోసమే వాళ్ళందరూ కూడా ఆశిస్తున్నారు. అలాంటి విశ్వరూపంని నువ్వు ఇప్పుడు చూసావు. అందరికీ ఇది చూడడానికి అత్యంత దుర్లభమైనది, అత్యంత కష్టమైనది. భగవంతుడి స్వరూపము సామాన్యులు ఎవరు కూడా దర్శించలేరు. ఎంతో హృదయం నిర్మలంగా, ఎంతో చిత్తశుద్ధి, అనన్య భక్తి కలవారు మాత్రమే దానిని చూడగలుగుతారు. కాబట్టి దుర్దర్శం అంటే చూడడానికి అత్యంత కష్టమైనది అనకుండా సుదుర్దర్శం అని చెప్పబడింది. అంటే భగవద్ దర్శనం మహా దుర్లభమైనది అని భావం. సో ఎంతో భక్తి అలాగే హృదయంలో ఆ ప్యూరిటీ అనేది ఉండాలి, అప్పుడే భగవద్ దర్శనం అనేది కలుగుతుంది. నెక్స్ట్ శ్లోకము 53వ శ్లోకము. నాహం వైదైర్న తపసా నదానేన న చేజ్యయా శక్య ఏవం విదో ద్రష్టుం దృష్టవానసి మాం యథా. నాహం వైదైర్న తపసా నదానేన చేజ్యయా శక్య ఏవం విదో ద్రష్టుం దృష్టవానసి మాం యథా. మాం యథా దృష్టవానసి, నన్ను ఏ రీతిగా అయితే చూసిన వాడివై ఉన్నావో నువ్వు, ఏవం విధ ఇలాంటి స్వరూపమును, అహం వేదై అలాంటి స్వరూపం చూడడానికి కోసం వేదాలు అధ్యయనం చేయడం ద్వారా, లేదా తపస్సు చేయడం ద్వారా, లేదా దానేన దానము చేయడం ద్వారా, లేదా ఇచ్యయ అంటే యజ్ఞము చేయడం ద్వారా నశక్య అది చూడడానికి సాధ్యము కాదు. ఇది ఇంతకుముందు ఆల్రెడీ మనకి 48వ శ్లోకంలో చెప్పుకున్నాము. తపస్సు ద్వారా, దానాల ద్వారా, యజ్ఞాల ద్వారా భగవంతుడిని దర్శించడం అనేది సాధ్యం కాదు. వేదాలను అధ్యయనం చేయడం ద్వారా, ఇవన్నీ చేయడం ద్వారా మనకి వేదాలు అధ్యయనం చేయడం ద్వారా మనకి జ్ఞానం వస్తుంది, గురువుల ద్వారా మనకు జ్ఞానం వస్తుంది. కానీ అది పూర్తిగా మనము భగవంతుని పొందడానికి సాధనం కాదు. అది ఒక పార్ట్ మటుకే. ఆ మార్గంలో ఉన్నాం, ఆ వేలో ఉండడానికి మనకు హెల్ప్ అయ్యేవి ఇవన్నీ కూడా, దానాలు, తపస్సులు, వేదాలు అధ్యయనం చేయడము, యజ్ఞాలు చేయడం, ఇవన్నీ కూడా భగవంతుని పొందడానికి ఆ వేలో ఉంచడానికి ఒక సాధనాలుగా పనిచేస్తాయే తప్ప దాని ద్వారా అల్టిమేట్ లక్ష్యాన్ని పొందడం అనేది సాధ్యపడదు. కాబట్టి ఇక్కడ చెప్తున్నారు, నువ్వు ఏదైతే నన్ను చూసావో అటువంటి రూపమును దర్శించడం కోసము వేదాల ద్వారా, తపస్సు ద్వారా, దానము ద్వారా, యజ్ఞం ద్వారా అది సాధ్యపడదు. అలాంటి విశ్వరూప సందర్శనం చూడడానికి ఇవి చేయడం ద్వారా సాధ్యపడదు అనేది చెప్తున్నారనమాట. నెక్స్ట్ శ్లోకము, మరి ఇలాంటి సందర్శనం కలగడానికి ఏం చేస్తే లభిస్తుంది అనేది నెక్స్ట్ శ్లోకంలో చెప్పుకుందాము. విశ్వరూప సందర్శన యోగంలోని 54వ శ్లోకం. భక్త్యా త్వనన్యయా శక్యా అహమేవం విదోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప. భక్త్యా త్వనన్యయా శక్యా అహమేవం విధోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప. పరంతప శత్రువులను తప్పింపజేసేవాడా ఓ అర్జున. ఏవం విధః అహం ఈ విధముగా నేను అనన్య భక్త్యాత్తు అనన్య భక్తి చేత మాత్రమే తత్వేన యథార్థముగా జ్ఞాతుం తెలుసుకోవడానికి సాధ్యపడుతుంది, ద్రష్టుం చూడడానికి, అలాగే ప్రవేష్టుం చ ప్రవేశించడానికి శక్య అంటే సాధ్యపడుతుంది. అర్జున, కేవలం అనన్యమైన భక్తి ద్వారానే నా గురించి పూర్తిగా తెలుసుకోవడానికి, నన్ను చూడడానికి, అలాగే నాలో ప్రవేశించడానికి సాధ్యపడుతుంది అని చెప్తున్నారు. మరి ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం మనం, భక్తి అంటే కేవలం పూజలు చేయడము లేదా అంతవరకే కాదు, కంప్లీట్గా మనం చేస్తున్న ప్రతి కార్యంలోనూ, మనము జీవించే విధానంలో, మనము సమాజం పట్ల ఏ విధంగా ఉంటున్నాము అవన్నిటిలో కూడా ఇంక్లూడ్ అవుతుంది అనమాట భక్తి అంటే. అవన్నిటిలో కూడా మనకి భక్తి భావం ఉండాలి. భక్తి భావం అంటే మనం చెప్పుకున్నాము, అనన్య భక్తి అని అంటే ఏంటి? పరమాత్మ ఈ సృష్టి పట్ల అత్యంత ప్రేమతో ఉండడం. ప్రేమతో ఉండడము అని అంటే నేను నాది అనేది అహంకారాన్ని విడిచిపెట్టగలగడం. నేను నాది అనేది ఒకసారి విడిచిపెడితే మనం అందరము అంతా ఒకటే అని అద్వైత నుండి ద్వైత నుండి అద్వైత స్థితిలోకి మనం ప్రవేశించినప్పుడే మనము నిజంగా భక్తి భావంతో ఉన్నట్టు. అంటే ద్వైతము అనంటే ఏంటి? రెండు. రెండు అనంటే నేను కాకుండా ఇంకొకటి. అద్వైతము అనంటే నేను ఇంకొకటి ఏం లేదు, అంతా ఒకటే అనే భావనలో ఉండడం. అలాంటి భావనతో ఉండడమే నిజమైన భక్తి భావంతో ఉండడం. పరమాత్మ పట్ల అత్యంత ప్రేమ. పరమాత్మ అంటే సృష్టి మొత్తంలో కూడా పరమాత్మ ఉన్నాడు. సో సృష్టి మొత్తం పట్ల అత్యంత ప్రేమ, ఆసక్తి ఉన్నప్పుడే అది సాధ్యమవుతుంది. ఆ భక్తి ఎలా ఉండాలి అని అంటే పంచుకునే విధంగా ఉండొద్దు అనమాట. ఏదో విభజించినట్టు ఉండొద్దు. అంటే నాకు ఇది కావడం కోసం నేను ఈ భక్తితో ఉంటాను, నేను ఇది పొందడం కోసం నేను భక్తితో ఆ పరమాత్మ పట్ల ఉంటాను అని విభజించకుండా కేవలం ఆయనను పొందడం కోసమే భక్తితో ఉండడం అనేదే అనన్యమైన భక్తి. ఏదో ఆశించి మనం భక్తిగా ఉండడం అనేది నిజమైన భక్తి కాదు. ఏమీ ఆశించకుండా కేవలం ఆయనను పొందడమే మన ఆశగా ఉంటే అది అనన్య భక్తి. కేవలం పరమాత్మ మీద ప్రేమ వల్లనే మనం భక్తితో ఉంటే అదే నిజమైన భక్తి. కానీ ఏదో పొందడానికి మనం ఆయన పట్ల ప్రేమను చూపిస్తే అది నిజమైన భక్తి కాదు. అలాంటి అనన్య భక్తి చేత భగవంతుణ్ణి తెలుసుకోవడం, తెలుసుకోవడం అంటే జ్ఞాతుం, ద్రష్టుం అంటే చూడడం, దాని తర్వాత ప్రవేశించడం. ఫస్ట్ స్టెప్ ఏంటి అని అంటే అనన్య భక్తి ద్వారా మనకి కలిగేది భగవంతుడి గురించి తెలుసుకోవడము. దాని తర్వాత సెకండ్ స్టెప్ ఏంటి? ఇది ఇంకొంచెం భగవంతునికి దగ్గరగా తీసుకెళ్లడం. ద్రష్టుం అంటే ఆ సందర్శనం కూడా మనకి సాధ్యపడుతుంది. నిజంగా భగవత్ స్వరూపం అనేది ఏ విధంగా ఉంటుంది, ఇంకొక స్టెప్ మనం భగవంతుడికి దగ్గరగా వెళ్తాం. ఫైనల్ స్టెప్ ఏంటి అని అంటే ప్రవేష్టుం, ఆ భగవంతుడిలోనే ఐక్యం అయిపోవడము అనేది ఫైనల్ స్టెప్. ఇంకా నేను పరమాత్మ అనే భేదభావం అక్కడ ఉండదు. ఆత్మ పరమాత్మకి భేదభావం అనేది ఉండదు, రెండు ఒకటే అవుతుంది. అదే అద్వైత స్థితి అన్నమాట. అది ఫైనల్ స్టేజ్, అదే మోక్ష స్థితి. సో మనకి ఇక్కడ మనము జీవించే విధానంలో మనము ఈ శరీరంలో ఉన్నంత కాలము కూడా ప్రతి మనిషి కూడా 4 స్టేజెస్ లో ఉంటాడంట. ఒకటి జాగృత, అంటే జాగృత స్థితి అంటే ఏంటి? మనం నిత్యము చేసే పనులు, తినడము, పడుకోవడము, అన్ని ఏవైతే కార్యాలు మనం చేస్తూ ఉన్నామో మనం డైలీ లైఫ్ లో మన ఇంద్రియాలతోని, అది జాగృత స్థితి. నెక్స్ట్ స్థితి ఏంటి అని అంటే ఇంకా డేలో ఇంకే స్థితిలో ఉంటాం మనము? ఒకటి కర్మలు, మన కార్యాలు చేసే స్థితిలో ఉంటాము. అది జాగృత స్థితి. ఇంకే స్థితిలో ఉంటాము అంటే స్వప్న స్థితి. మనము నిద్రపోయినప్పుడు ఇది మనకి వస్తుంది, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంటాము, ఏదేదో చేస్తుంటాము. సో అక్కడ ఏంటి, మన మనస్సు అనేది ఇంకా పనిచేస్తూనే ఉంది, అది స్వప్న స్థితి. ఇంకొక స్థితి ఏంటంటే సుషుమ్న స్థితి. ఇదేంటి అంటే మనసు కూడా అక్కడ పనిచేయదన్నమాట. ఫస్ట్ స్థితిలో ఎవరు పనిచేశారు? శరీరం. సెకండ్ స్థితిలో శరీరం రెస్ట్ తీసుకుంది, కానీ మనసు ఇంకా పనిచేస్తూనే ఉంది, స్వప్న స్థితి. థర్డ్ స్థితి ఏంటి? సుషుమ్న స్థితి. అంటే అక్కడ మనసు కూడా పనిచేయదన్నమాట. అక్కడ శరీరం రెస్ట్ లో ఉంటుంది, మనసు బుద్ధి కూడా రెస్ట్ లోనే ఉంటుంది. అక్కడ ఏం పనిచేస్తుంది? ఓన్లీ ఆత్మ. ఆత్మ ఏం పనిచేస్తుంది? వాటిని జస్ట్ ఒక సాక్షిభూతంగా అబ్జర్వ్ చేస్తుంది అనమాట. అది సుషుమ్న స్థితి. లాస్ట్ స్థితి ఏంటంటే తుర్య స్థితి. తుర్య స్థితి ఏంటి అంటే అక్కడ ఆ ఆత్మ చూడడం కూడా ఉండదన్నమాట. డైరెక్ట్ పరమాత్మలో కలిసిపోవడమే ఉంటుంది. ఇంకా ఒక డిఫరెన్షియేషన్ అంటూ ఉండదు, మొత్తం ఐక్యం అయిపోతుంది అనమాట. ఇది తుర్య స్థితి, ఇది లాస్ట్ స్థితి. కానీ మనమందరం ఏ ఏ స్థితులలో ఉంటున్నాము మన నిత్య జీవితంలో? ఏ స్థితిని చేరుకున్నాం ఇప్పటి వరకు? జాగ్రత్త స్థితి ఎలాగో మనం మోస్ట్ ఆఫ్ the time దానికే స్పెండ్ చేస్తున్నాం, అన్ని పనులు చేయడము, తినడము, ఇవన్నీ కూడా. నెక్స్ట్ నిద్రపోవడంలో స్వప్న స్థితికి కూడా చేరుకున్నాం. అసలు థర్డ్ స్థితికి చేరుకున్నాము, ఒక సాక్షిభూతంగా ఉండి నేను శరీరం కాదు, మనసు కాదు, బుద్ధి కాదు, జస్ట్ ఒక అబ్జర్వర్ లాగా ఉన్నామా? అసలు ఆ స్థితిలో ఉండడం కూడా మనకి ఇప్పటివరకు చాలా డిఫికల్ట్ అయింది. థర్డ్ స్టేజ్ కూడా మనం ఇంకా జస్ట్ అలా అలా టచ్ చేస్తున్నామేమో, కానీ చాలా టైం మనం ఒక 24 అవర్స్ తీసుకుంటే రోజులో ఎన్ని గంటలు ఏ ఏ స్థితిలో ఉన్నామనేది మనల్ని మనం సెల్ఫ్ చెక్ చేసుకోవాలి. మనం most of the time first 2 stages లో ఉండడానికి, ఫస్ట్ స్టేజ్ లో ఎలాగూ ఉంటాం అందరము, సెకండ్ స్టేజ్ లో సరైన నిద్రపోవడానికి కూడా మనకి సెకండ్ స్టేజ్ లో కూడా చాలా మంది సరిగ్గా ఉండట్లే. ఇంకా థర్డ్ స్టేజ్ అంటే అక్కడికి 90% పీపుల్ ఫిల్టర్ అయిపోతారు ఈ సృష్టిలో ఉన్న అందరూ కూడా. ఫస్ట్ 2 స్టేజెస్ లోనే మాక్సిమం 90% వచ్చేస్తారు. ఇంకొక కొంచెము ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నప్పుడు ఓకే ఇవన్నీ నేను కాదు, నేను ఒక సాక్షి భూతంగా ఆత్మ పదార్థాన్ని అని అర్థం చేసుకున్న వాళ్ళు అట్లీస్ట్ ఆ స్థితిలో ఉండాలి అని విన్న వాళ్ళు ఉండడానికి ప్రయత్నం చేస్తారు. కానీ అది సంపూర్ణంగా అందులో ఉండడానికి కూడా వారికి కూడా సాధ్యపడదు. సాధన ద్వారా డైలీ అది సాధ్యపడుతుంది. సో థర్డ్ స్టేజ్ కి రావడానికి మనం ఇంత డిఫికల్టీగా ఫేస్ చేస్తే ఫోర్త్ స్టేజ్ రావడానికి ఇంకెంత సాధన చేయాలి, ఇంకెంత మనం ఇలాంటివి వినాలి, ఇంకెంత ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఉండాలి మనం.
ఇప్పుడు చెప్పుకుంటున్నాం మనము డిటాచ్మెంట్ తో ఉండాలి, సరెండర్, అవన్నీ నెక్స్ట్ శ్లోకంలో వస్తాయి మనకి. కానీ అవి నిజమైన జీవితంలో ఇంప్లిమెంట్ చేయడం అనేది ఎంత కష్టం అనేది మనం చూద్దాం. నెక్స్ట్ శ్లోకం చెప్పుకున్నాక చూద్దాం. ఇది అల్టిమేట్ శ్లోక. అన్ని భగవద్గీత మొత్తము ఆల్మోస్ట్ అన్ని అధ్యాయాలు ఈ ఒక్క శ్లోకంలో కవర్ అయిపోతాయి. అంత ఇంపార్టెంట్ శ్లోక. విశ్వరూప సందర్శన యోగంలోని చివరి శ్లోకము, 55వ శ్లోకము. మత్కర్మ కృన్మత్పరమో మద్భక్త సంగవర్జితః. మత్కర్మ కృన్మత్పరమో మద్భక్త సంగవర్జితః. నిర్వైరః సర్వభూతేషు యః స మామేతి పాండవ. నిర్వైర్వ సర్వభూతేషు యః స మామేతి పాండవ. పాండవ ఓ అర్జున, మత్కర్మ కృత్ నా కొరకే కర్మలను చేయువాడు అంటే చెప్పుకుందాం ఇది. నెక్స్ట్ మత్పరమః అంటే నన్నే పరమ ప్రాప్యముగా పరమ పురుషార్థముగా నమ్మినవాడు. మద్భక్తః నాయందు భక్తి కలవాడు. సంగవర్జిత సమస్త దృష్ట పదార్థముల మీద ఆసక్తి లేకుండా ఉండినవాడు. సర్వభూతేషు సమస్త ప్రాణుల మీద నిర్వైరః ఎలాంటి ద్వేషభావము లేకుండా స మాం యతి ఎవరైతే ఉంటారో వారు నన్ను పొందగలుగుతారు అనేది చెప్తున్నారు. సో భగవద్గీత మొత్తము కూడా ఏం చెప్తుంది? ప్రతి మానవుడి యొక్క లక్ష్యం ఏంటి, ఏ మానవుడికైనా అల్టిమేట్ గా రీచ్ అవ్వాల్సిన గోల్ ఏంటో చెప్తుంది. అలాగే ఆ గోల్ ని రీచ్ అవ్వడానికి ఏమేమి మనం చెయ్యాలో కూడా చెప్తుంది. ఇదే భగవద్గీత సారాంశం మొత్తం. మరి ఇక్కడ ఏంటి గోల్, ఏంటి అల్టిమేట్ గోల్? పరమాత్మని పొందడమే ఏ మనిషి యొక్క అల్టిమేట్ గోల్ అయినా అదొక్కటే. మరి దాన్ని పొందడానికి ఏమేం చేయాలని చెప్తుంది? ఫస్ట్ మత్ కర్మకృత్ అంటే నువ్వు ఏ కార్యం ఏ కర్మ చేసినా కూడా అది సమర్పిస్తూ సమర్పణ భావంతోనే చెయ్యాలి. నేను నాది నేనే చేస్తున్నాను, ఇది నాది కాబట్టే ఇది జరిగింది అనే భావనను విడిచిపెట్టి ఈ పరమాత్మ ఈ సృష్టి నా చేత ఇది చేయబడింది, నన్ను ఎంచుకున్నాడు, కేవలం నేను ఒక నిమిత్త మాత్రంగానే ఉన్నవాడిని. నువ్వెంత యాక్చువల్గా ఇది చెప్పడానికి వినడానికి ఓకే అయిపోతుంది, నేను చెప్తున్నాను మీరు వింటున్నారు, కానీ ఒక్కసారి ఇది భగవద్గీత సెషన్ క్లోజ్ అయ్యి మనం నిత్య జీవితంలోకి ఎంటర్ అయ్యాక ఇలాంటి భావనతో మనం ఉండడం అనేది ఎప్పటికప్పుడు మనం ఎరుకతో ఉంటేనే అది సాధ్యపడుతుంది. లేకపోతే మనం మన మనసు, మన శరీరం, మన బుద్ధిలో ఐక్యం అయిపోతాం. అది ఒక్క సెకండ్ పట్టదు అందులో మిక్స్ అయిపోవడానికి. సో అత్యంత ఎరుకతో ఉండి దానికి దూరంగా జరిగి ఉన్నప్పుడే నువ్వు చేసే ప్రతి పనిని కూడా ఆ పరమాత్మకు అర్పిస్తూ, సృష్టికి అర్పిస్తూ చేస్తావు. లేకపోతే ఇది అస్సలు పాసిబుల్ కాదు. మొన్ననే రీసెంట్గా నాకు కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. అంటే అందులో ఏమైంది అని అంటే, నేను ఒకరికి ఒక వర్క్ చెప్పినప్పుడు ఇది ఎక్స్పెక్ట్ చేసి మనం ఆ వర్క్ ఇస్తాం. ఎందుకు? మనము సో అండ్ సో వాళ్ళ కొంత ఏదో ఇస్తాం కాబట్టి రిటర్న్ మనం ఎక్స్పెక్ట్ చేస్తాం ఈ వర్క్ మనకి చెయ్యాలి అని. కానీ వాళ్ళది చెయ్యకుండా జస్ట్ నువ్వు ఇచ్చింది మటుకు తీసుకొని యూటిలైజ్ చేసుకొని వాళ్ళ నుండి అది రాలేదనుకోండి, ఒక నిమిషం నేను కూడా చాలా ఫీల్ అయ్యా అనమాట. చాలా ఏంటి ఇలా కూడా ఉంటారా మనుషులు అనే విధంగా నాకు అనిపించింది. అంటే ఇది నేను సంపాదించుకున్న డబ్బు, నేను ఎంతో కష్టపడితే నాకు ఈ డబ్బు వచ్చింది, నేను దానిని ఒక విషయం గురించి వాళ్ళ నుంచి అది ఎక్స్పెక్ట్ చేసి ఆ మనీ వాళ్ళకి ఇచ్చాను, కానీ వాళ్ళది సరిగ్గా చేయలేదు, మనీ మటుకు అందాయి కానీ నాకు రావాల్సింది రాలేదు. అప్పుడు నేను ఏం ఫీల్ అయ్యాను, అరే నేను కష్టపడిన డబ్బు కదా, నా మనీ కదా ఇది, అది వాళ్ళు అలా ఎందుకు నాకు కావాల్సింది ఇవ్వలేదు అని చెప్పి చాలా ఫీల్ అయ్యాం. ఎందుకు అని అంటే నాకు అక్కడ నా మనీ ఇది, నేను కష్టపడి సంపాదించుకున్న మనీ అని అక్కడ తెలియకుండానే నాది అనేది వచ్చేసింది కాబట్టి నేను ఫీల్ అయ్యాను. కానీ ఎప్పుడైతే మళ్ళీ నేను భగవద్గీత కర్మయోగం విన్నానో అప్పుడు నిష్కామ కర్మ గురించి మళ్ళీ నాది నేనే విన్నప్పుడు అవును కదా, నేను సమర్పణ భావంతోనే ఉండాలి. సరే నువ్వు ఇచ్చావు మనీ, కానీ అక్కడ ఒక్క నిమిషం ఎవరైతే వ్యక్తి నన్ను హర్ట్ చేశారో ఆ వ్యక్తినే మనం చెప్పుకుంటున్నాం కదా, ప్రతి ఒక్కరిలోనూ భగవంతుణ్ణి చూడాలి, ప్రతి ఒక్కరిలోనూ భగవంతుడు ఉన్నాడని. జస్ట్ అలా కూర్చొని ఆ వ్యక్తి ఫేస్ ని ఇమాజిన్ చేసుకొని అందులో ఆయనలో కూడా నిజంగా భగవంతుడు ఉన్నాడనేది చూసి నేను కొద్దిసేపు మెడిటేషన్ చేసి ఆ తర్వాత ఈ నిష్కామ కర్మ గురించి విన్న తర్వాత మళ్ళీ కంప్లీట్ గా అవును నేను శరీరం, మనసు, బుద్ధి ఇది కాదు కదా, నేను ఇంకా జస్ట్ అబ్జర్వర్ని కదా అనే భావంలోకి నేను వెళ్ళినప్పుడు మళ్ళీ కామ్ అయిపోయా. సో అంత ఉంటుందన్నమాట. మనం ఫేస్ చేసేవి ఏవైనా కూడా మనకి ఇవి చెప్పుకున్నప్పుడు అంతా నార్మల్ గానే ఉంటుంది, నిత్య జీవితంలో ఫేస్ చేసినప్పుడు అర్థమవుతుంది. అప్పుడే నిజంగా మనం భగవద్గీత విన్నామా లేదా, ఆచరించగలుగుతున్నామా లేదా అనేది అవన్నీ అలాంటి వ్యక్తులు మన జీవితంలోకి వచ్చినప్పుడు అవన్నీ ఒక టెస్ట్ అన్నమాట.
సో ఆ టెస్ట్ లో మనం పాస్ అవుతున్నామా ఫెయిల్ అవుతున్నామా అనేది ఎవరికి వాళ్ళు చూసుకోండి. ఇది ప్రతి క్షణము ఎరుకతో ఉంటేనే నిజంగా మనం భగవద్గీతని ఇంప్లిమెంట్ చేయగలం. సో ఇక్కడ పరమాత్మ ఏం చెప్తున్నారు, మనం చేసే ప్రతి కర్మ సమర్పణ భావంతోనే చెయ్యాలి, మత్కర్మ కృత్. ఇంకేం చెప్తున్నారు, మత్ పరమహ అంటే అల్టిమేట్ గా ఏ మనిషికైనా కూడా మనం మొత్తము జీవితం మొత్తం కూడా ఏదో పొందడం కోసం రోజు కష్టపడుతున్నాం. కానీ అసలైన పొందగలిగేది ఏంటి, పొందవలసింది ఏంటి అని అంటే పరమాత్మను పొందడమే. అది ఎవరికైతే అర్థమవుతుందో ఆ లక్ష్యం వైపుకే తన నిత్య కర్మలు ప్రతిదీ కూడా చేస్తూ ఉంటాడు. అంతే కదా, మన గోల్ చెప్పినప్పుడే మార్గం, మనము గోల్ మనకు క్లియర్ గా ఉన్నప్పుడు మార్గం కూడా మనకి వే కూడా క్లియర్ గా ఉంటుంది. సో ప్రతి ఒక్క మానవుడి యొక్క లక్ష్యము కూడా పరమాత్మను పొందడమే అని ఉండాలి. ఇంకేం చెప్పారు, మద్భక్తః అంటే మరి గోల్ ఎప్పుడు ఇది నా గోల్ అని ఎప్పుడు ఫిక్స్ అవుతాం మనము? దాని మీద అత్యంత ప్రేమ ఉంటేనే కదా మనం ఫిక్స్ అవుతాం. నేను డాక్టర్ కావాలి అని ఒక గోల్ ఉంది అంటే దాని మీద అత్యంత ప్రేమ ఉంటేనే నువ్వు ఆ గోల్ పెట్టుకుంటావు ఫస్ట్ థింగ్. లేకపోతే నీకు ఆ గోల్ అంటూ ఉండదు. సో మద్భక్త అంటే పరమాత్మ పట్ల అత్యంత ప్రేమ, అనన్య భక్తి భావంతో ఉండడం. సంగవర్జితాహ అంటే డిటాచ్మెంట్. అంటే మనం ఇప్పుడు భౌతిక ప్రపంచంలో ఏవైతే చూస్తున్నామో, ఎవరైతే మనుషులు, పదార్థాలు ఇవన్నీ ఉన్నాయో వీటి పట్ల డిటాచ్మెంట్ తో ఉన్నప్పుడే ఎక్కడైతే నువ్వు వదులుతావో అక్కడే ఇంకొక దాన్ని పట్టుకోగలుగుతావు. ఎక్కడైతే భౌతిక ప్రపంచంని వదిలిపెడతావో, వదిలిపెట్టడం ఇన్ the sense నీ మనస్సులో వాటి పట్ల వైరాగ్యంతో ఉండడం, అది వదిలిపెట్టడం అంటే. నువ్వు అది వదిలిపెట్టినప్పుడే ఇక్కడ పరమాత్మ మీద నువ్వు అటాచ్మెంట్ పెంచుకోగలుగుతావు, పరమాత్మ మీద నువ్వు ఆసక్తి పెంచుకోగలుగుతావు. భౌతిక ప్రపంచం మీద విడిచిపెట్టినప్పుడే ఆధ్యాత్మిక రంగంలో నువ్వు నీ మనసును అటాచ్ చేయగలుగుతావు. సో అది సంగవర్జితాహ అంటే భౌతిక ప్రపంచం దృశ్య మనకి ఏదైతే కనిపిస్తుందో అవన్నీ కూడా టెంపరరీ, ఇవన్నీ పర్మనెంట్ కాదు, అసలైంది పొందవలసింది ఇవి కాదు అనే వైరాగ్యం, డిటాచ్మెంట్ ఎప్పుడైతే వస్తుందో అది కూడా ఉండాలని చెప్తున్నారు. ఇంకేం చెప్తున్నారు, నిర్వైర సర్వభూతేషు, ఏ ప్రాణి పట్ల కూడా ద్వేషం లేకుండా అన్ని ప్రాణుల పట్ల కూడా కరుణ భావంతో ఉండడము, అహింసా మార్గంలో ఉండడము. నీ చేతల ద్వారా కానీ, నీ మాటల ద్వారా కానీ, నీ ఆలోచన ద్వారా కానీ కూడా ఏ మనిషినే కాదు ఏ ప్రాణిని కూడా హింసించకుండా ఉండడము. సో ఈ ఐదు పాటించడం ద్వారా మనము ఆ పరమాత్మని పొందవచ్చు అని చెప్తున్నారు. ఒకటి కర్మను కంప్లీట్ సరెండర్ నేచర్ తో చేయడము, ఇంకొకటి మన అల్టిమేట్ గోల్ ఏంటి అని తెలుసుకోవడం, అది పరమాత్మను పొందడం. ఇంకా అత్యంత ప్రేమతో కలిగి ఉండడము పరమాత్మ పట్ల, మరియు డిటాచ్మెంట్ తో ఉండడము, భౌతిక ప్రపంచం పట్ల డిటాచ్మెంట్ తో ఉండడము, ప్రతి ప్రాణి పట్ల కరుణ భావంతో ఉండడం. మరి ఇవే కదా ఇన్ని రోజులు మనం చెప్పుకుంది. మనం కర్మయోగంలో కర్మను ఏ విధంగా చేయాలో చెప్పుకున్నాము, నిష్కామ కర్మయోగము. ధ్యాన యోగంలో భగవంతుని పట్ల భగవంతుని ఎలా రీచ్ అవ్వాలి అనేది నేర్చుకున్నాము. భక్తి యోగంలో అది అత్యంత ప్రేమతోనే పాసిబుల్ అవుతుంది అనేది నేర్చుకున్నాము. సో ఇలా చూసుకుంటే అన్ని అధ్యాయాలు ఈ ఒక్క శ్లోకంలోనే మనకు ఆల్మోస్ట్ కవర్ అయిపోయినాయి. కాబట్టి ఈ శ్లోకం అనేది భగవద్గీతలో అత్యంత సర్వోత్కృష్టమైన సారభూతమైన శ్లోకము అనేది మనకి తెలియజేస్తున్నారు. ఇది అల్టిమేట్ గా లాస్ట్ శ్లోకం మనకి. మరి భక్తి అనేది ఏ విధంగా ప్రేమతోనే మనము లక్ష్యాన్ని చేరుకోగలం కదా, ఆ భక్తి ఏ విధంగా ఉండాలి అనేది మనము నెక్స్ట్ అధ్యాయంలో ఇంకా డీటెయిల్డ్ గా రేపు చెప్పుకుందాము. సో ఇది ఈ రోజు శ్లోకాలు మరియు వాటి భావాలు. మళ్ళీ తిరిగి రేపు మనము ఇదే ప్లాట్ఫామ్ మీద కలుసుకుందాము కొత్త అధ్యాయంతో. ఈ రోజు చెప్పినవన్నీ కూడా మనము నిజంగా ఆచరించే శక్తి మనకు ఆ పరమాత్మ ఇవ్వాలి అని మనస్ఫూర్తిగా మనము ప్రార్థన చేస్తూ ఈ సెషన్ ని ముగిద్దాము. harekrishna harekrishna krishna krishna Hare Hare, harerama harerama Rama Rama Hare Hare. జై శ్రీకృష్ణ, జై రాధే కృష్ణ.